నాయనా, ఎందుకంత ఆయాసపడుతున్నావు? నీ కళ్లలో ఆ ఆవేదన, ఆ భయం నాకు కనిపిస్తున్నాయి. నువ్విక్కడికి వచ్చింది మనశ్శాంతి కోసం కాదు కదూ? నువ్వు వచ్చింది డబ్బు కోసం. అవును, ప్రపంచం దృష్టిలో అది కాగితం ముక్కే కావచ్చు. కాని నీ దృష్టిలో అది నీ ప్రాణం, నీ పరువు, నీ భవిష్యత్తు. కూర్చో. ఈరోజు నీకొక రహస్యం చెప్పాలి. లోకం నీకిప్పటిదాకా చెప్పింది అబద్ధం. నువ్వు డబ్బుని సంపాదించాలని పరిగెడుతున్నావు. కాని నిజమేంటో తెలుసా? నువ్వు ఎంత వేగంగా పరిగెడితే డబ్బు నీనుంచి అంత వేగంగా పారిపోతుంది. డబ్బు అనేది ఒక వేట జంతువు కాదు నాయనా, దాన్ని నువ్వు వేటాడుతుంటే దొరకడానికి. డబ్బు అనేది ఒక నీడ. నువ్వు వెలుగువైపు నడిస్తే ఆ నీడ నీ వెనకాలే వస్తుంది. కాని నువ్వు ఆ నీడనే పట్టుకోవాలని చూస్తే అది నీకు ఎప్పటికీ దొరకదు. ఈరోజు ఆ వెలుగేంటో నీకు చూపిస్తాను. శ్రద్ధగా విను. చిల్లుపడిన కుండ, the leaking pot. Monk. ఒక కథ చెప్తాను విను. ఒక బిచ్చగాడు 40 ఏళ్లుగా ఒక పెట్టెమీద కూర్చుని భిక్షమెత్తుకుంటున్నాడు. దారిలో వెళ్లే ప్రతి ఒక్కరినీ ఏదైనా ధర్మం చేయండి బాబూ అని అడిగేవాడు. ఒకరోజు అటుగా ఒక సన్యాసి వచ్చాడు. బిచ్చగాడు అడిగాడు, ఏమైనా ఇవ్వండి స్వామీ అని. సన్యాసి నవ్వి, నా దగ్గర ఇవ్వడానికి ఏమీ లేదు, కాని నువ్వు కూర్చున్న ఆ పెట్టెలో ఏముంది అని అడిగాడు. బిచ్చగాడు కోపంగా, ఏమీ లేదు, ఇది పాత చెత్త పెట్టె. 40 ఏళ్లుగా దీనిమీదే కూర్చుంటున్నాను అన్నాడు. సన్యాసి, ఒక్కసారి ఆ పెట్టె మూత తెరిచి చూడు అన్నాడు. బిచ్చగాడు అయిష్టంగానే మూత తెరిచాడు. అంతే, అతని కళ్ళు జిగేల్మన్నాయి. ఆ పెట్టె నిండా బంగారు నాణాలు ఉన్నాయి. 40 ఏళ్లుగా అతను కోటీశ్వరుడే, కాని బిచ్చగాడిలా బ్రతికాడు. ఎందుకంటే అతను లోపల చూడలేదు, కేవలం బయట చేతులు చాపాడు. నాయనా, నువ్వు కూడా ఆ బిచ్చగాడివే. నీ పేదరికం నీ జేబులో లేదు, నీ ఆలోచనలో ఉంది. నువ్వు డబ్బుని చూసి భయపడుతున్నావు.
అమ్మో, ఖర్చయిపోతుందేమో, అయిపోతుందేమో అని భయంతో బతుకుతున్నావు. దీన్నే స్కార్సిటీ మైండ్ సెట్ అంటారు. నువ్వు పేదవాడిలా ఆలోచిస్తే విశ్వం నిన్ను పేదవాడిగానే ఉంచుతుంది. ట్విస్ట్ ఏంటంటే, ధనవంతులు డబ్బుని దాచుకోరు. వాళ్ళు డబ్బుని నమ్ముతారు. నీ దగ్గర ఉన్నది తక్కువే కావచ్చు, కాని దాన్ని నువ్వు గౌరవిస్తే అది పెరుగుతుంది. చిల్లుపడిన కుండలో నీళ్లు పోస్తే అది ఎప్పటికీ నిండదు. ముందు నీ మనసు అనే కుండకి ఉన్న భయం అనే చిల్లుని పూడ్చుకో. నది మరియు చెరువు నీటి, the river versus the pond. నాయనా, నీకు నదీ చెరువు నీటి మధ్య ఉన్న తేడా తెలుసా? చెరువులో నీరు కదలదు, అందుకే అది కొన్నాళ్లకి పాడైపోతుంది, పురుగులు పడతాయి. కాని నది ఎల్లప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. అందుకే అది స్వచ్ఛంగా ఉంటుంది, అందరికీ ఆధారమవుతుంది. నువ్వు డబ్బుని బ్యాంకులో బీరువాలో దాచేసి దాన్ని కాపాడుతున్నాననుకుంటున్నావు. కాని నువ్వు దాన్ని చంపేస్తున్నావు. డబ్బు కూడా నీరులాంటిదే. అది నిరంతరం ప్రవహించాలి. దాన్ని కరెన్సీ అంటారు. అంటే కరెంటు లాంటిది. దాన్ని ఆపేస్తే ఇన్ఫ్లేషన్ అనే సూర్యుడు నీ డబ్బుని ఆవిరి చేసేస్తాడు. నిజమైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. పేదవారు డబ్బుని వస్తువుల కోసం ఖర్చు పెడతారు. ధనవంతులు డబ్బుని వ్యాపారాల కోసం, పెట్టుబడుల కోసం ప్రవహింపచేస్తారు. విత్తనాన్ని తినేసేవాడు మూర్ఖుడు. విత్తనాన్ని నాటి 100 కాయలు కాసేలా చేసేవాడు జ్ఞాని. నువ్వు దాచుకున్న ప్రతి రూపాయి ఒక విత్తనం నాయనా. దాన్ని బీరువా అనే చీకటి గదిలో బంధించకు. దాన్ని మట్టిలో పెట్టు. అది చెట్టు అవుతుంది, నీకు నీడనిస్తుంది. వెదురు చెట్టు పాఠం, the bamboo tree, the patience. కానీ స్వామీ, నేను పెట్టుబడి పెట్టాను, కాని లాభం రాలేదు అని నువ్వు అనవచ్చు. మనిషికి ఉన్న అతిపెద్ద జబ్బు అత్యాశ కాదు, అసహనం, ఇంపేషెన్స్. ఈరోజు మొక్క నాటి రేపే పండు కావాలి అంటే కుదరదు. చైనీస్ వెదురు చెట్టు గురించి విన్నావా? విత్తనం నాటిన తరువాత మొదటి సంవత్సరం ఏమీ కనిపించదు. నీళ్లు పోస్తూనే ఉండాలి. రెండో సంవత్సరం ఏమీ కనిపించదు. 4 సంవత్సరాల పాటు భూమిపైన ఒక్క ఆకు కూడా కనిపించదు. నీ కష్టం వృధా, నీ డబ్బు వృధా అంటారు. కాని ఐదో సంవత్సరం కేవలం 6 వారాల్లో ఆ చెట్టు 90 అడుగుల ఎత్తు పెరుగుతుంది. అప్పుడు అందరూ ఆశ్చర్యపడతారు.
కాని నిజానికి అది పెరిగింది 6 వారాల్లో కాదు, 5 సంవత్సరాల్లో. ఆ 5 సంవత్సరాలు అది తన వేళ్లను భూమిలోపల బలంగా పాతుకుంది. కాంపౌండింగ్ అంటే ఇదే. మొదట్లో నీకు ఫలితం కనిపించదు, కష్టంగా ఉంటుంది, వదిలేయాలి అనిపిస్తుంది. కాని ఓపిక పట్టిన వాడికి ఫలితం వడ్డీతో సహా కాదు, జీవితంతో సహా వస్తుంది. రాత్రికి రాత్రే ధనవంతులయ్యేవారు రాత్రికి రాత్రే పేదవారవుతారు, లాటరీ విన్నర్స్. కాని ఓపికతో సామ్రాజ్యాన్ని కట్టేవాడు ఏ తుఫాను వచ్చినా చెక్కు చెదరడు. బరువు మోసే గాడిద, the burden, the debt. ఇంకొక చివరి మాట, లోకాన్ని మెప్పించడానికి బ్రతకు. అడవిలో నెమలి నాట్యం చేస్తుంది. ఎందుకో తెలుసా? దానికి ఆనందం వేసి. కాని మనిషి నాట్యం చేస్తున్నాడు పక్కవాడికి చూపించడానికి. అక్కడే నువ్వు ఓడిపోతున్నావు. పక్కవాడికి కారు ఉంది కదా అని నీ స్తోమతకి మించిన అప్పు చేసి కారు కొంటున్నావు. అది కారు కాదు నాయనా, అది నీ స్వేచ్ఛను బంధించే ఇనుప సంకెళ్ళు. నువ్వు అనుకుంటున్నావు ఆ వస్తువులు నీకు గౌరవాన్ని ఇస్తాయని. కాని నిజమేంటంటే ఆ వస్తువులను చూసి జనం ఇష్టపడతారు, నిన్ను చూసి కాదు. Powerful realization. ధనవంతుడిగా కనిపించడం వేరు, ధనవంతుడిగా ఉండడం వేరు. Rich versus wealthy. నిజమైన ధనవంతుడు సాదాసీదాగా ఉంటాడు, ఎందుకంటే వాడికి ఎవరికీ నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. స్వేచ్ఛ కావాలా లేక ప్రశంసలు కావాలా? నువ్వు నిర్ణయించుకో. విముక్తి, the liberation. లేనాయనా, వర్షం వెలిసింది. నీ మనస్సులోని మేఘాలు కూడా విడిపోయాయి అని ఆశిస్తున్నాను. గుర్తుపెట్టుకో, డబ్బు చెడ్డది కాదు, పేదరికం గొప్పది కాదు. డబ్బు ఒక శక్తి. అది మంచివాడి చేతిలో ఉంటే లోకానికి మంచి జరుగుతుంది, చెడ్డవాడి చేతిలో ఉంటే వినాశనం జరుగుతుంది. నువ్వు మంచివాడివి, అందుకే నువ్వు ధనవంతుడివి కావాలి. ఇంటికి వెళ్ళు, అనవసరమైన ఆడంబరాలను వదిలేయి. సంపాదించిన దానిలో కొంత భవిష్యత్తు కోసం విత్తనం వెయ్యి. ఓపికగా ఉండు, నీ సమయం వస్తుంది. నీ గమ్యం డబ్బు కాదు, నీ గమ్యం స్వేచ్ఛ. వెళ్ళు నాయనా, విజయం నీకోసమే వేచి ఉంది. భవంతు సబ్బమంగళం.